ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి చూస్తే ప్రవీణ్ కుమార్ గారు ప్రవీణ్ కుమార్ గారు గతంలో బీఎస్పీ పార్టీ నుంచి పోటీ చేయడానికి సిద్ధమైనది. మళ్ళీ అంతట్లోనే బీఎస్పీ యొక్క పార్టీ మంచిది కాదా, లేకుంటే ప్రజలను ఇది మభ్య పెట్టడానికి లే సొంత స్వలాభాల కొరకు మళ్ళీ అంతట్లోనే బీఆర్ఎస్ లో మారడము, దొరల గురించి వ్యతిరేకించి ఒక రోజు నేను చూసిన టీవీలో చూసిన అదే బీఆర్ఎస్ గురించి ఒక పాత పూరింటికి పోయి కేసీఆర్ ప్రభుత్వంలో ఇంత దారుణమా, వీళ్ళు పూరి గుడిసెలో బతుకుతున్నారు, చీవ్ ఆయన బతుకుగాలని చెప్పిన సందర్భాలు ఉన్నాయి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. మళ్ళా అంతట్లోనే దొరల కాళ్ళగాడికి పోయి బీఆర్ఎస్ పార్టీలో చేరడం ఇది ఎంతవరకు సమంజ సమంజసము? సార్ కూడా తక్కువ చదువు చదివిలేరు, కానీ ఐపీఎస్ ఆఫీసర్ అంతట్లోనే మళ్ళా ఈ పార్టీ మారడము ఎంతవరకు నిజాయితీ నిజాయితీ ఇది? నాగర్ కర్నూలు పార్లమెంట్ లో మల్లు రవి గారు కూడా ఉన్నారు. ప్రజల పక్షాన వాళ్ళు ఏ రోజైనా ఏదైనా ఆపద వచ్చి సార్కు ఫోన్ చేస్తే అక్కడ వాలి ఆ పని చేపించేంత వరకు వినే మనిషి కాదు. సరే, వీళ్ళు ఏ రోజు ప్రజల గురించి ముందుకు వచ్చిన వాళ్ళు కాదు, ప్రజల గురించి వీళ్ళు తెలుసుకున్న వ్యక్తులు కాదు. ఈ రోజు పార్లమెంట్ ఎలక్షన్ వచ్చినాయని ఏదో తిరుగుతున్నారు, కానీ పార్లమెంటు ఎలక్షన్లో మల్లు రవి గారికి అధిక మెజార్టీ ఇచ్చి ప్రజలు గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.